హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. ఇవాళ మన cryptocurrency మార్కెట్ ఏ మూమెంట్ లేదు, స్టాండ్ స్టిల్గా ఉంది. దానికి కొన్ని కారణాలు ఉన్నాయి, అన్నీ చెప్తాను మీకు. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి, అన్నీ ఇంపార్టెంట్ అయిన ఇన్ఫర్మేషన్సే మీకు చెప్తాను నేను. ఇవేంటంటే, ఈ 2-3 రోజుల నుంచి కాస్త మన జియో పొలిటికల్ ఇష్యూస్ వారికి సంబంధించి Iraq, Iran, Middle East tensions వీటిలన్నిటి వల్ల all over world financial markets అన్నీ కూడా క్రాష్ అవుతున్నాయి. కాకపోతే అంతవరకు వచ్చేటప్పటికి మన cryptocurrency మార్కెట్కి వచ్చేటప్పటికి అంతేం క్రాష్ అవటం లేదు. కాకపోతే bitcoin 42,900 800 దగ్గరే ఆగి ఉంది, పైకి కదలటం లేదు, స్టాగ్నేట్ అయిపోయి ఉంది, అక్కడే ఆగి ఉంది. 43,250 రెసిస్టెన్స్ ఉంది. ఆ రెసిస్టెన్స్ని కట్ చేస్తే కొంచెం పైకి వస్తుంది. దీనికి కొన్ని కారణాలు ఉన్నాయి రాకపోవడానికి. ఎందుకంటే అమెరికాలో ఫెడరల్ రిజర్వ్ బ్యాంక్ చైర్మన్ ఆయన జెర్మీ పోవెల్ ఒక అనౌన్స్మెంట్ ఇచ్చారు. అంటిల్ 2024 మార్చి తర్వాతే మేము ఉన్న ఇంట్రెస్ట్ రేట్స్ కట్ చేస్తే కట్ చేస్తాం తప్ప ఈలోపు వడ్డీ రేట్లు తగ్గించడం అనేది జరగదు. ఖచ్చితంగా పెంచడం అయితే లేదు, అది చెప్పేశాడు ఆయన, ఇంకా ఫర్దర్గా వడ్డీ రేట్లు ఏం పెంచమని. కాకపోతే మార్కెట్ అన్నీ ఎక్స్పెక్ట్ చేసింది జనవరి నుంచే తగ్గించుకుంటూ వస్తారు వడ్డీ రేట్లు, దానివల్ల financial markets all over world బ్రహ్మాండంగా ఉంటాయి అని ఎక్స్పెక్ట్ చేశాము. కానీ అలా జరగలేదు. ఆయన క్లియర్గా చెప్పాడు, ఈ సంవత్సరం మార్చి వరకు నేను వడ్డీ రేట్లు తగ్గించడానికి వీలు పడదు, మార్చి తర్వాతే చూసి పరిస్థితులను బట్టి మేము చేస్తాము అని క్లియర్గా ఆయన చెప్పేశాడు జెర్మీ పోవెల్. ఇప్పుడు నెక్స్ట్ మన బిట్ కాయిన్కి వచ్చేటప్పటికి bitcoin ఆ 42,500 43,000 మధ్యలోనే ఆగి ఉంది, అక్కడక్కడే తిరుగుతుంది. మొన్న bitcoin ETF announce చేయగానే ఒక్కసారి $49,000కి వెళ్ళింది. వెళ్ళి అక్కడ ప్రాఫిట్ బుకింగ్ చేసుకున్నారు బాగా. ఇంతకుముందు బాగా పాత రేట్లు కొని హోల్డ్ చేసుకున్న వాళ్ళందరూ గబగబా ప్రాఫిట్ బుక్ చేసుకున్నారు. బుక్ చేసుకోవడం వల్ల కొంచెం కిందకు పడింది. కిందకు వచ్చి 42,000 దగ్గరికి వచ్చింది, అక్కడే ఆగుంది, అక్కడక్కడే తిరుగుతుంది. దానికి కారణం మార్చ్ ఏప్రిల్లో హాల్వింగ్ ఉంది. bitcoin హాల్వింగ్ అంటారు. bitcoin మైనింగ్ చేసే వాళ్ళకి bitcoin వాళ్ళు కొన్ని బోనస్లు ఇస్తూ ఉంటారు. ఇది ఇప్పటికి 3 సార్లు జరిగింది మొత్తం హిస్టరీలో. అది ఎప్పుడెప్పుడు జరిగిందంటే 2012లో ఒకసారి జరిగింది. ప్రతి 4 సంవత్సరాలకు ఒకసారి జరుగుద్ది ఇది. 2012లో ఒకసారి జరిగింది, 2016లో ఒకసారి జరిగింది, 2020లో ఒకసారి జరిగింది. ఇప్పుడు మార్చ్ ఏప్రిల్లో ఇది చేస్తాం మళ్ళీ హాల్వింగ్. హాల్వింగ్ అంటే ఈ మైనింగ్ చేసిన వాళ్ళందరికీ కొన్ని కాయిన్స్ బోనస్గా ఇస్తారన్నమాట. బోనస్ ఇవ్వటం హాల్వింగ్. అది ఆ టైంకి వచ్చేటప్పుడు యూజువల్గా మార్కెట్ కొంచెం డ్రాప్ అవుతుంటుంది. అది కాకుండా ETF స్లోగా పికప్ అవుద్ది, ఒక వెంటనే పికప్ అవుతుంది మార్కెట్. ETF వచ్చినంత మాత్రాన ఒక మూమెంట్ చూసాము, మళ్ళీ గ్రాడ్యువల్గా స్లోగా పికప్ అవుద్ది మార్కెట్, బాగుంటుంది. ఇంకా ఆల్ట్ కాయిన్స్కి వచ్చేటప్పటికి ఆటోమేటిక్గా bitcoin బేస్ చేసుకునే మొత్తం cryptocurrency మార్కెట్ అంతా ఉన్నది. అది అందరికీ తెలిసిన విషయమే, ఇవాళ నేనే కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. bitcoin బేస్ చేసుకునే మొత్తం మార్కెట్ ఉన్నది. bitcoin పెరిగిందంటే ఆటోమేటిక్గా మార్కెట్ మొత్తం అన్ని కాయిన్స్ పైకి వెళ్తాయి. సారీ, అన్ని కాయిన్స్ పైకి వెళ్తాయి. అది తరతరాల నుంచి చాలా సంవత్సరాల నుంచి జరుగుతున్న విషయం ఇది. ఖచ్చితంగా ఈసారి కూడా 2024-25లో మంచి బుల్ మార్కెట్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కాయిన్స్ అన్ని కాయిన్స్, ఆల్ట్ కాయిన్స్ అన్నీ పైకి వెళ్తాయి బాగా. ఇప్పుడు డిప్స్ వస్తాయి. డిప్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా కొనుక్కోండి, కొనుక్కొని పెట్టుకోండి, హోల్డ్ చేసుకోండి, ఖచ్చితంగా బాగుంటుంది. ఇప్పుడు మెయిన్ విషయానికి వస్తాను. మెయిన్ విషయం ఏంటంటే binance ఎక్స్చేంజ్ బ్యాన్ చేసిన విషయం, ఇండియాలో బ్యాన్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. బ్యాన్ అయిన తర్వాత వాళ్ళు binance కంపెనీ వాళ్ళును ఇంకా ఒక 10 ఎక్స్చేంజ్ వాళ్ళని బ్యాన్ చేశారు. దీంట్లో binance ఎక్స్చేంజ్ వాళ్ళు ఒక అనౌన్స్మెంట్ ఇచ్చారు. ఏమని ఇచ్చారంటే, మా binance ఎక్స్చేంజ్లో ఇన్వెస్ట్ చేసుకున్న ఇన్వెస్టర్స్కి ఎవరికి మేము నష్టం కలిగిస్తాము, మా క్లయింట్స్ మా కస్టమర్స్ ఎవరికి కూడా వాళ్ళ డబ్బులు కానీ వాళ్ళ కాయిన్స్ కానీ లాస్ అయ్యేటట్టు మేము చేయము అని వాళ్ళు క్లియర్గా ఒక అనౌన్స్మెంట్ ఇచ్చారు.
ఇక ఎవరు ఏం ప్రాబ్లమ్ ఫేస్ చేయని అవసరం లేదు. యూఆర్ఎల్స్ అయితే బ్యాన్ అయినాయి. మేము వేరే కొత్త యూఆర్ఎల్స్ ఒక రెండు క్రియేట్ చేశాము. వాటి ద్వారా మీరు మీ అమౌంట్ని అయితే సేవ్ చేసుకోవచ్చు అంటున్నారు అని అనౌన్స్మెంట్ ఇచ్చారు. డొమైన్స్ యూఆర్ఎల్స్ క్రియేట్ చేసాం, దానివల్ల మీకేం ప్రాబ్లం ఉండదు, మీ కాయిన్స్కి ప్రాబ్లం ఉండదు, మీ అమౌంట్కి ప్రాబ్లం ఉండదు అని వాళ్ళు చెప్పారు. సరే, ఇంతవరకు బాగుంది. వాళ్ళు ఏమంటున్నారంటే మీరు ట్రేడింగ్ చేసుకుంటే చేసుకోండి అంటున్నారు. కానీ దీనికి వచ్చేటప్పటికి మన భారతదేశం ఎలా రియాక్ట్ అవుద్ది? ఇప్పుడు ఇది బ్యాన్ ఇష్యూ ఇచ్చింది ఆవిడ ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు. బ్యాన్ చేయమని, యూఆర్ఎల్స్ అన్ని బ్యాన్ చేయమని ఈ 10 ఎక్స్చేంజ్లు యూఆర్ఎల్స్ అన్ని బ్యాన్ చేశారు. ప్లే స్టోర్లో నుంచి, ఆండ్రాయిడ్ ప్లే స్టోర్లో నుంచి యాప్స్ అన్ని డిలీట్ చేసేయమన్నారు, చేస్తారు. ఇప్పుడు ఇండియన్ గవర్నమెంట్ స్టాండ్ ఏంటో ఇప్పటివరకు ఏ అనౌన్స్మెంట్ రాలేదు. వాళ్ళు ఏమంటున్నారంటే, binance వాళ్ళు ఏమంటున్నారంటే, ఇండియా గవర్నమెంట్ ఎలా చెప్తే మేము అలా చేస్తాము. వాళ్ళు ట్యాక్స్లు కలెక్ట్ చేయమంటున్నారు, టీడీఎస్ ట్యాక్స్ కలెక్ట్ చేయమంటున్నారు. మేము అలాగే కలెక్ట్ చేసి ఇండియన్ గవర్నమెంట్ ఏం రూల్స్ చెప్తే ఆ రూల్స్ ప్రకారం చేస్తాం అని వీళ్ళ వర్షన్ చెప్తున్నారు, binance వర్షన్ చెప్తున్నారు. బట్ అక్కడ యాక్చువల్గా ప్రాబ్లం ఏంటంటే ఇండియన్ గవర్నమెంట్ తరపున ఏ క్లియరెన్స్ రాలేదు. ఇండియన్ గవర్నమెంట్ క్లియరెన్స్ ఇస్తే కదా మనం కంటిన్యూగా బైనాన్స్లో చేసుకోవడానికి. ఇండియన్ గవర్నమెంట్ క్లియరెన్స్ ఇవ్వకుండా మనం ఎట్లా చేసుకుంటాం? అది పాయింట్, ఆలోచించాల్సిన పాయింట్. మనం ఇప్పుడు అందరూ చెప్పేస్తున్నారు binance వచ్చేసింది, binance వచ్చేసింది, ఇంకేముంది, మనం హ్యాపీగా ట్రేడింగ్ చేసుకోవచ్చు. అది కాదు అక్కడ విషయం. binance వచ్చింది, వాళ్ళు ఏం చెప్తున్నారంటే క్లియర్గా మీ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ కస్టమర్స్ ఎవరైతే వాళ్ళ డబ్బులు వాళ్ళ కాయిన్స్ ఉన్నాయో వాళ్ళకి సేఫ్టీ కల్పిస్తాం, వాళ్ళకి ఏ ప్రాబ్లం లేకుండా చూస్తాం అని అంటున్నారు తప్ప ఇండియన్ గవర్నమెంట్ మాకు క్లియరెన్స్ ఇచ్చింది, మాకు చేసుకోమంటుంది అని ఎక్కడా ఇప్పటి వరకు ఏ న్యూస్ కానీ ఏ ఆర్టికల్ కానీ government FIU financial intelligence unit వాళ్ళకి ఆవిడ నిర్మలా సీతారామన్ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది. వాళ్ళు మొత్తం బ్లాక్ చేసేసారు, మొత్తం యూఆర్ఎల్స్ అన్ని బ్లాక్ చేసేసారు. వాళ్ళు ఏ స్టేట్మెంట్ ఇవ్వలే ఇప్పటి వరకు. మీరు క్లియర్గా బైనాన్స్ను వాడుకోవచ్చు, binance యూఆర్ఎల్స్ని మేము అప్రూవల్ చేస్తున్నాము కనుక మీకు ఏ ప్రాబ్లం లేదు, మీరు వాడుకోవచ్చు అని ఫైనాన్షియల్ ఇంటెలిజెన్స్ యూనిట్ వాళ్ళు ఇప్పటి వరకు ఎక్కడ క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవ్వలేదు. ఈ పాయింట్ మనం ఆలోచించాలి. దాని తర్వాత నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇండియన్ ఎక్స్చేంజ్లోనే ఇంకా మనం ట్రేడింగ్ కానీ ఇన్వెస్ట్మెంట్ కానీ చేసుకోవటం బెటర్, నా పర్సనల్ ఒపీనియన్. ఇండియన్ ఎక్స్చేంజ్లో ఇంకా ట్యాక్స్ తప్పదు, మనం ప్రాఫిట్ వస్తుందంటే ట్యాక్స్ కట్టక తప్పదు. ట్యాక్స్ మాత్రం ఆవిడ్ని నిర్మలా సీతారామన్ గారిని కైండ్ రిక్వెస్ట్ ఏంటంటే కొంచెం టీడీఎస్ 1% కాకుండా 0.01% చేస్తే బాగుంటుంది. మరీ 1% అంటే చాలా ఎక్కువ ఉంది టీడీఎస్. అలాగే 30% ట్యాక్స్ కాకుండా ఏ 15% 20% పెడితే బాగుంటుంది. ఈ రానున్న బడ్జెట్లో, ఈ బడ్జెట్ రానుంది ఫిబ్రవరి 1వ తారీఖున ఇంటరీమ్ బడ్జెట్ అనేది పెడతారు. ఎందుకంటే ఈ సంవత్సరం మనకి ఎలక్షన్ ఇయర్ కనుక ఇంటరీమ్ బడ్జెటే పెట్టగలరు, రెగ్యులర్ బడ్జెట్ రాదు. రెగ్యులర్ బడ్జెట్ ఎలక్షన్స్ అయిన తర్వాత జూన్లో వస్తుంది రెగ్యులర్ బడ్జెట్. ఇప్పుడు ఇంటరీమ్ బడ్జెట్లో ఆవిడ ఏమన్నా రిలీఫ్ ఇస్తే చాలా బాగుంటుందని నా పర్సనల్ ఒపీనియన్, నా పర్సనల్ రిక్వెస్ట్ ఉంది. ఫైనాన్స్ మినిస్టర్ ఇట్లా కొంచెం తగ్గిస్తే బాగుంటుంది. మనందరం కూడా ఖచ్చితంగా ఆవిడని రిక్వెస్ట్ చేసుకుందాం. తగ్గిస్తే మన crypto కరెన్సీలో అసెట్స్కి మంచి యూస్ఫుల్గా ఉంటుంది, ట్రేడింగ్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఇంకా ట్రేడింగ్ చేసుకునే వాళ్ళు ఇంకొక విషయం ఏంటంటే, ప్రస్తుతం binance నుంచి కాయిన్స్ మూవ్ చేసుకునే వాళ్ళు ముడ్రాక్స్ ఎక్స్చేంజ్లోకి మార్చుకోండి. ముడ్రాక్స్ ఎక్స్చేంజ్ వాళ్ళు దానికి ఏం ఛార్జీలు లేవు, ఫ్రీగా చేసుకోవడానికి ఇస్తామని చెప్తున్నారు. ముడ్రాక్స్ ఎక్స్చేంజ్ బాగుంది, అది కూడా బాగుంది, అది కూడా ఇండియాలో టాప్ ఎక్స్చేంజ్. కాయిన్ DCX, WazirX, Mudrex, sun crypto, జియోటస్ ఇవన్నీ బాగున్నాయి. మొత్తం 32 ఎక్స్చేంజ్లు ఉన్నాయి. చూసుకోండి, మంచి ఎక్స్చేంజ్లో పెట్టుకోండి, మీకు ఏ ప్రాబ్లము ఉండదు. ముడ్రాక్స్ వాళ్ళు మొత్తం మీకు binance నుంచి ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి ఏ ఛార్జెస్ లేకుండా ఫ్రీగా అలౌ చేస్తామని చెప్పి చెప్తున్నారు, అది చూసుకోండి. దాని తర్వాత ఇంకో విషయం ఏంటంటే, మన Solana వాళ్ళు ఒక మొబైల్ పట్టుకొచ్చారు, Solana mobile అని. ఆల్రెడీ ఫస్ట్ వర్షన్ వచ్చేసింది, ఒక 6 నెలల క్రితమే వచ్చింది ఫస్ట్ వర్షన్ మొబైల్. ఆ మొబైల్ ఏంటంటే మామూలు మన మొబైల్ ఫోన్ లాగానే ఉంటుంది, కానీ దాన్ని ఆండ్రాయిడ్ యాక్టివిటీలో దాంట్లో ఉండేదంతా కూడా మొత్తం ఎక్స్చేంజెస్, వ్యాలెట్స్ సంబంధించే ఉంటాయి. ఎక్స్క్లూజివ్గా cryptocurrency కోసం తయారవుతున్న మొబైల్స్. అది 24 ఎండ్కి వచ్చేటప్పుడు కొన్ని డెలివరీ చేస్తాం అని ఇప్పుడు బాగా ఆల్ ఓవర్ వరల్డ్ దానికి బాగా అందరూ పర్చేస్ చేయటం వల్ల ఇప్పుడు సెకండ్ వర్షన్ ఒకటి రిలీజ్ చేస్తున్నారు, Solana mobile. మీరు గూగుల్లో సెర్చ్ చేశారంటే Solana mobile how to buy అని కొట్టారంటే మీకు వస్తుంది. ఫస్ట్ వర్షన్ $1,000 అమ్మితేనే చాలా రెస్పాన్స్ వచ్చింది వాళ్ళకి, విపరీతమైన రెస్పాన్స్ వచ్చింది. దాని తర్వాత ఇప్పుడు కొంచెం చీపర్ వర్షన్ పట్టుకొస్తున్నామని అన్నారు. అది కూడా ఇండియాలో కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు మీరు, అది చూసుకోండి. నేను కూడా క్లిప్పింగ్ వీలుంటే పెడతాను. ఆ ఇండియాలో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అది ఇండియాలో ఆర్డర్, అది దాని కాస్ట్ $450 అంటున్నారు. అది ఎక్స్క్లూజివ్గా crypto కరెన్సీ వ్యాలెట్స్, మీ కాయిన్స్ అన్నీ దాంట్లో పెట్టేసుకుని సేఫ్గా లాక్ చేసి పెట్టుకోవచ్చు వీలుంటే. అది 2025లో వస్తుంది అంటున్నారు. అది చూసుకుని అన్నీ చదువుకుని ఆ ప్రీ ఆర్డర్ పెట్టేటట్టయితే పెట్టుకోండి. Solana mobile అని చెక్ చేయండి. చెక్ చేస్తే మీకు డీటెయిల్స్ అన్నీ దొరుకుతాయి. చాలా ఫీచర్స్ అయితే చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఖచ్చితంగా మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. crypto కరెన్సీ ట్రేడింగ్ చేసే వాళ్ళకి, వ్యాలెట్లో కాయిన్స్ పెట్టుకునే వాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అది చూసుకోండి, చూసుకుని దాన్ని ఒకటి చూసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియో కానీ మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయండి. బాయ్.